గుడికి ఎందుకు వెళ్తారు? గుళ్ళో గంటను ఎందుకని ఖచ్చితంగా కొడతారో తెలుసా? మనలో చాలామంది నిత్యం దేవాలయాలకు వెళ్తూ ఉంటాం. మనకిష్టమైన భగవంతుడిని దేవాలయంలో ప్రార్థించడం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, గుడిలో ప్రదక్షిణలు చేయడం వల్ల, ఆధ్యాత్మిక వాతావరణంలో కాసేపు గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని చాలామంది భావిస్తారు. ఇదిలా ఉండగా గుడికి వెళ్లేవారంతా కొన్ని విషయాలు తప్పక తెలుసుకోవాలి. గుడిలో గంటను ఎందుకు కొడతారు? ఎందుకని ప్రదక్షిణలు చేస్తారు? ఏ ఏ నియమాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు జస్ట్ ఓ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఇక వీడియోని ప్రారంభిద్దాం. హిందూ దేవాలయాలు చాలా వరకు వేలాది సంవత్సరాల క్రితమే నిర్మించబడ్డాయి. ఇవి ఇప్పటికీ చాలా పవిత్రంగా ఉన్నాయి. అందుకే ఇలాంటి పవిత్రమైన స్థలంలోకి అడుగుపెట్టే ముందు శుభ్రమైన నిరాడంబరమైన దుస్తులు ధరించాలి. ముఖ్యంగా సంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించాలి. ప్రతి ఒక్కరూ ఆలయంలోకి ప్రవేశించడానికి ముందే పాదరక్షలను బయట వదిలేయాలి. ఇలా చేయడం అంటే మీరు దేవునికి ఇచ్చే గౌరవానికి సంకేతం. గంట ఎందుకు కొడతారంటే, ఇక మనం వెళ్ళే ప్రతి దేవాలయంలో ముందుగా మనకు ఒక గంట వేలాడుతూ కనిపిస్తుంది. భక్తులందరూ గుడిలో ప్రవేశించిన వెంటనే గంటను ఖచ్చితంగా కొడతారు. దీని అర్థం మీరు దేవాలయానికి హాజరయ్యారని అర్థం. అంతేకాదు, గుడిలోని గంటను మోగించడం వల్ల ఆ చుట్టుపక్కల ఉండే ప్రతికూల శక్తులన్నీ దూరంగా పోతాయని, మీ కోరికలన్నీ దేవుడికి చేరుతాయని, తమకు ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. తమిళనాడులోని కొన్ని దేవాలయాల్లో గుడిలో గంట లేకపోతే చేత్తో చప్పట్లు కొడతారు. దీని అర్థం కూడా తాము గుడికి హాజరైనట్టు అని అక్కడి స్థానికులు చెబుతారు. అలాగే గుడిలో తలను నేలకు తాకించి పోర్లు దండాలు పెట్టడం అనేది వినయాన్ని ప్రదర్శిస్తుంది. అదే ఇంట్లో మోగించే గంట వల్ల మనసుకు ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. విగ్రహారాధన. దేవాలయంలోకి ప్రవేశించిన తర్వాత పూజలు చేయడాన్ని మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ ఆరాధనలు ఒక్కో గుడిని ఒక్కో విధమైన ఆచారాలు ఉంటాయి. కొన్ని గుళ్ళలో ప్రత్యేక యాగాలు జరిపిస్తారు. ఇంకా కొన్ని దేవాలయాల్లో హోమాలు జరుపుతారు. పూజా వస్తువులను సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల దేవుళ్ళ నుండి మనకు సానుకూల శక్తి చేరుతుందని చాలామంది నమ్ముతారు. తరచుగా గుడికి వెళ్తే శాస్త్రీయ పరంగా చూస్తే దేవాలయాల్లో ఉండే విగ్రహాల్లో కొన్ని లోహాలను ఉంచుతారు. వాటి ద్వారా ప్రసరించే కాంతి చాలా శక్తివంతంగా మారుతుంది. అందుకే మనం గుడిలోకి వెళ్ళినప్పుడు అది మనకు కూడా లభిస్తుంది. అయితే తరచుగా దేవాలయాలకు వెళ్ళే వారికి దేవాలయంలోని సానుకూల శక్తి చేరడం వల్ల ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు.
ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.